అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మా.
అమ్మ, ఈ రోజులలో చూసుకున్నట్టయితే చాలా వరకు వాళ్ళ ఇంటి ముందులలో అంటే మనం ఉండే ఇంటి దగ్గర గుమ్మానికి అంటే పైన కలబంద ముక్కలు, మిరపకాయలు, అలాగే నిమ్మకాయలు, గుమ్మడికాయలు కట్టుకుంటాం. సో దానికి కారణం ఏంటంటారమ్మా?
నరదృష్టికి భయపడి నరదృష్టికి నల్లరాయి పగులుతుంది అని సామెత. రాయి కూడా ఇలా పగిలిపోతుందట దృష్టి పడంగానే. దృష్టికి కన్నుకు అంత శక్తి ఉందమ్మా. అప్పుడప్పుడు మనం కొన్ని పదాలు తెలియకుండానే వాడేస్తాం. వాడి కన్ను పడింది,
అవును, అందుకే ఇలా జరిగింది.
అవునా? కొన్నిసార్లు వాళ్ళ నెక్లెస్ మీద నా కన్ను పడింది అంటే ఆడవాళ్ళం కనుక ఆడ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అవును, ఇలాంటివి కొన్ని కొన్ని పదాలు చాలా తేలిగ్గా వాడేస్తూ ఉంటాం. ఆ కన్ను పడటం అనేది, దృష్టి పడటం చాలా, ఆ దృష్టిలో ఉన్నటువంటి గుణాలు ఉంటాయి రకరకాల. ఈ కామక్రోధ లోభ మోహ మదమత్సరాలన్నీ ఉంటాయి. ఆరు గుణాలు ఆ దృష్టిని అంటి పెట్టుకుని ఉంటాయి. ఆరు గుణాలు చూసి అవతలు చూసేటప్పుడు అవి వెంటనే ట్రాన్స్మిట్ అయిపోతాయి అక్కడికి. అందుకని ఎవరైనా ఇంట్లోకి వచ్చి వస్తూనే వాళ్ళ చూపు ఫస్ట్ చూపు ఎక్కడ పడాలి అని అక్కడ ఒకటి ఏదో ఒక రాక్షసుడి బొమ్మ ఏదో ఒక వింత వింత వస్తువు ఒకటి పెడతారు.
అవును,
పెడితే దాన్ని చూస్తారు. దాన్ని చూసేసరికి అసలు ఫస్ట్ కన్నా వెళ్ళిపోయింది అటు. వెళ్ళిపోయాక తర్వాత నుంచి వాళ్ళు మనకి మంచి ఆత్మీయులు కూడా కావచ్చు. అలాగే ముందు మొట్టమొదటి వస్తువునే ఫస్ట్ గుమ్మం మీద దాన్ని చూసి దాని కింద నుంచి రావాలి అనే నియమం ఉంది. ఈ రోజుల్లో అపార్ట్మెంట్లో కింద నుంచి వచ్చేటంత అవకాశాలు అందరికీ ఉండవు, పక్కన పెట్టుకుంటున్నారు. పక్కన పెట్టుకున్న దాన్ని చూశాక లోపలికి వచ్చేలాగా, చూశాకంటే ఆటోమేటిక్ గా కనుపడే చోట పెట్టాలన్నమాట. పెట్టడం అనేది అది పద్ధతి అసలు. ఈ Gummadikaya పెట్టడం ఎందుకంటే Gummadikaya దాన్ని మామూలుగా ఏదన్నా ఎవరైనా ఏదైనా చూస్తే వేలు పెట్టి చూపించుకోండి మాడిపోతుంది అని కొంతమంది వాడుతూ ఉంటారు పాతకాలం వాళ్ళు. ఇప్పటికి ఎవరు అసలు తెలియని కూడా తెలియదు ఆ విషయం. కనుక వేలు పెట్టి చూపించకుండా ఇంకో రకంగా ఇలా ఇలా ఏదో ఇలా చూపిస్తూ ఉంటారు. చూపించేటప్పుడు అక్కడ మొగ్గు ఉంది, ఇక్కడ పువ్వు ఉంది అని, ఇక్కడ కాయ ఉంది అని. అలా కాకుండా ఈ Gummadikaya కి ఒక్కదానికి ఏవి చూపించినా అదేం పాడు కాదట ఎప్పటికీ. అసలు దానికి ఏమి సిగ్గు ఎగ్గు లేదు, అది ఎప్పుడు అలా ఉంటుందని దానికి పేరు. అందుకనే గుళ్ళల్లో అదే షాపుల్లో చూడండి గుమ్మడికాయలు అలా పడేసి ఉంటాయి, ఎప్పుడు చూసినా అవి పాడైపోతాయి అన్న మాట ఉండదు. అలా ఎప్పుడూ పాడు కాని కాయ కనుక అది పెడితే ఎదురకుండా ఆ దృష్టి ఏదో తీసేసుకుంటుంది అని అందుకోసమని Gummadikaya పెడతారు. ఈ నిమ్మకాయలు, మిరపకాయలు ఇవి పెట్టడం కూడా అందుకోసమే. కేవలం ఆ దృష్టి పోతే దాని మీద పోతుంది ఫస్ట్, తర్వాత ఇంకేమన్నా. కొంతమంది ఇంటి ముందర కీర్తిముఖుడు బొమ్మలు పెట్టుకుంటారు, అది కూడా కేవలం అంటే వచ్చే వాళ్ళ పాపాలను ముందర పాప దృష్టిని అది హరించేసేసి తర్వాత లోపలికి వస్తారు వీళ్ళు. దాని లక్షణం అది. ఎవరేమొచ్చినా వాళ్ళలో చెడ్డ లక్షణాలు ఉంటే తినేయటం దాని లక్షణం.
అది దానికి శివుడిచ్చిన వరం కనుక ఆ వరం కొద్దీ అక్కడ గుమ్మంలో అది బయట పెట్టుకుంటే చాలా మంది రాక్షస మొహాలు పెట్టకూడదు తప్పు అంటున్నారు. కానీ కీర్తిముఖుడు అనేటటువంటి మకర తోరణం మీద ఉండేటటువంటి ఆయన ముఖం పెట్టుకోవటం అది రాక్షసుడు ఆయన కూడా, అదే తప్పు కాదు. దాని కింద నుంచే లోపలికి వస్తారు. అందుకే గుళ్ళో కూడా ప్రతి చోట అది ఉంటుంది. అక్కడ చూడంగానే ఆ దృష్టి అంతా ముందర దాని మీద పడిపోయి అది వెళ్ళిపోవాలి. మన చెడ్డ లక్షణాలన్నీ అది తినేస్తుంది. మంచి మనసుతో దేవుడిని ప్రార్థించుకుంటాం, ఇంటికి వెనక్కి హాయిగా తిరిగి వస్తాం. ఇది అలా కలబంద మొక్కలు పెట్టడం, ఇవన్నీ ఏంటంటే కలబంద మొక్క కూడా ఎలా పడేసినా బతికిపోతుంది. అలాంటివి పెడతాం అన్నమాట అక్కడ. కానీ ఇవి కూడా కుళ్ళిపోతున్నాయి అంటే తప్పనిసరిగా ఆ ఇంటికి నరదృష్టి ఉన్నది అని అర్థం. కలబంద మొక్కలు కూడా ఎండిపోతాయి. అలా వెంటనే అలా ఎండిపోతున్నాయి అంటే సంథింగ్ రాంగ్ కనుక మార్చుకోవాలి. అది
అమ్మ, కలబంద మొక్కలంటే మొత్తం ఇట్లా బెరడుతో పెట్టాలి లేకపోతే వేర్లతో సహా పెట్టాలి?
వేరుతోనే తీసి పెట్టాలి. అది సకిలెంట్ అంటే గాలి నుంచి నీటిని తీసుకుని పెరిగేటటువంటి మొక్కది కనుక వేరుతోనే తీసి పెట్టాలి. ఆ వేర్లతో గాలిలో ఉన్నటువంటి తేమను అది పీల్చుకుని బతుకుతుంది. మనం పైకెక్కి నీళ్లు పోయాం కదా దానికి, అక్కడ మట్టి అది ఏముండదు కదా, కనుక వేరుతోనే పెట్టాలి. ఈ Gummadikaya కూడా అంతే, చక్కగా ఒక ఊటి లాంటిది తెచ్చి ఒక మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ Gummadikaya ఇంటికి తీసుకొచ్చి దానికి శుభ్రంగా కాస్త పసుపు పూసి దానికి బొట్టు పెట్టి దానికి కాలభైరవుడిగా దాన్ని ఆవాహన చేసి కాలభైరవుడిగా భావిస్తూ బెల్లం ముక్క నైవేద్యం పెట్టి తర్వాత ఆ బెల్లం ముక్క నీళ్ళలో వేసి మొక్కలు వేసేయండి. తినక్కర్లా, మొక్కలకేగా వేస్తున్నాం, వేసేయండి. ఈ కాలభైరవుడిగా భావించినటువంటి ఈ గుమ్మడికాయని గుమ్మం బయట కట్టాలి. కడితే దానికి మన దృష్టి ఎవరొచ్చినా మన ఇంటికి వచ్చి ఎవరైనా మనకి దృష్టి దోషం పెడుతున్నారు అంటే అవన్నీ అక్కడ పోతాయి. పిల్లలకు కూడా దృష్టి అని చెప్పి మనం ఉప్పు తిప్పి వేసేయటం, నూనె బట్ట తీసి వేసేయటం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం కదా, అలాంటిదే ఇది కూడా. ఇంటికి అలా అప్పుడప్పుడు గృహప్రవేశం చేసినప్పుడైతే తప్పనిసరిగా చేస్తారు. Gummadikaya పగల కొట్టడం, అప్పుడు ఎర్ర గుమ్మడికాయ పగల కొడతారు, కొబ్బరికాయ పగల కొట్టి అటు ఇటు అంటే కుష్మాండ బలి, నారికేళ్ల బలి, నింబ బలి అని నిమ్మకాయ ఇవి గుమ్మానికి చేసుకుంటూ వెళ్తారు. కుష్మాండ బలి మెయిన్ గుమ్మానికి చేసి మిగిలిన బలులు లోపల చేస్తారు. ఈ రకంగా ఈ మన ప్రతిసారి ఇంటికి అలాంటి బలులు ఇవ్వలేం కనుక ఇస్తే ఇవ్వచ్చు, చాలా మంచిది కూడా. కొత్త ఇంటికే ఇవ్వాలని లేదు, పాతింటికి కూడా మనం ఉంటున్న ఇంటికి కూడా ఇవ్వచ్చు, తప్పులేదు. ఆ చేస్తే ఉన్న దోషం ఏదో తీసేస్తుంది అనమాట. తీసేసి ఆ తర్వాత ఈ గ్రీన్ అంటే బూడిద Gummadikaya అంటాం, తెల్లగా ఉంటుంది, లోపల గ్రీన్ గా ఉంటుంది. అదేమో తీయ Gummadikaya అంటాం, పగల కొట్టేది. ఈ గుమ్మడికాయని పైన కడితే ఎటువంటి దోషాలు ఉన్నా, ఇంటికి వచ్చేవాళ్ళు ఎటువంటి చెడ్డ బుద్ధితో మనల్ని చూస్తున్నా, మన ఇంట్లోకి వచ్చినా ఆ దోషం పోతుంది. ఆ దోషం పోతుందనే కొడుతున్నాం. అది కుళ్ళిపోతుంది. కుళ్ళిపోతుందంటే ఆ దోషం పోయింది, ఎవరో పెట్టారు ఆ దోషం, మనకి తగలాల్సిన బాణం పక్కకు తగిలింది, మంచిదే కదా. అది పారేసి మళ్ళీ ఇంకోటి కట్టుకోవటమే, అది పారేసి మళ్ళీ ఇంకోటి కట్టుకోవటం.
శనివారమైనా తెచ్చుకోవటం, చక్కగా దాన్ని పసుపు పూసి బొట్టు పెట్టి కాలభైరవుడు అనుకుని దానికి ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టి సాయంకాలం ప్రభాతం ప్రదోషం ఎప్పుడు ఈ రెండు సమయాలే వీటికి మంచివి. ఆ సమయాల్లో కట్టేయండి. తెల్లారితో ముందర కట్టేయండి, సూర్యోదయ సమయంలో లేదా సూర్యాస్తమయ సమయంలో కట్టేయండి. ఆ సమయంలో కట్టుకుంటే మన ఇంటికి దృష్టి దోషం రాకుండా అది నివారింపజేస్తుంది.
మొత్తం మీద అమ్మ ఈ కలబంద మొక్క Gummadikaya గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు.